నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సోమవారం నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉన్నత విద్యాసంస్థల నిరసన కార్యక్రమాలు చేపడుతున్నామని పలు వృత్తి విద్యాసంస్థల ప్రతినిధులు తెలిపారు. రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు స్థానిక ఎస్బీఐటి అటానమస్ కళాశాలలో జిల్లా ఇంజనీరింగ్ విద్యా సంస్థల యాజమాన్యాల అధ్యక్షుడు చలసాని సాంబశివరావు అధ్యక్షతన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన విద్యాసంస్థల యాజమాన్యాలు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ సమస్య అనేది విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు సంబంధించిందని, యాజమాన్యాలకు సంబంధించింది కాదని, ప్రభుత్వ నిర్ణయాల వల్ల కళాశాలలను నడపడం కష్టతరంగా మారిందని తెలిపారు. అట్టడుగుల బలహీన వర్గాలతో పాటు ఆర్థికంగా వెనుకబడిన ఓపెన్ కేటగిరీ విద్యార్థులకు కూడా ఉపయోగపడి వారి జీవితాలను ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడంలో కీలకంగా ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో కళాశాల యాజమాన్యాలు ఆర్థికంగా చితికిపోయి నాణ్యమైన విద్యను అందించడం క్లిష్టతరంగా మారిందన్నారు. ఈ సందర్భంగా చేపట్టే నిరసన కార్యక్రమాలలో భాగంగా సోమవారం ఖమ్మంలోని అన్ని విద్యాసంస్థల విద్యార్థులను విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. మంగళవారం యాజమాన్య సంఘాలు అధ్యాపకులు నిరాహార దీక్షను చేపట్టి తదుపరి కార్యక్రమాన్ని ఆ రోజు ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో S B I T Krishna, Vijaya college Usha Kiran, Sri Chaitanya Sridhar, Priyadarshini Naveen, Max college Satyanarayana, degree కళాశాలల బాధ్యులు ప్రభాకర్ రెడ్డి మరియు ఇతర విద్యాసంస్థల యాజమాన్యాలు పాల్గొన్నారు.
అక్రిడిటేషన్స్, అటానమస్ రావని ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. సో నీకైనా ఒకవైపున విచ్చలవిడిగా అటానమస్ ప్రైవేట్ యూనివర్సిటీలు అండ్ డీమ్డ్ యూనివర్సిటీలు విచ్చలవిడిగా వదిలేస్తూ ఈరోజు ఒక్క జేఎన్టీ అఫిలియేటెడ్ కాలేజీకి, అటానమస్ కాలేజీకి మాత్రమే పంపిస్తాం, ఫ్యాకల్టీ దానిపై ఫేషియల్ రికగ్నిషన్ ఇవ్వాలని చెప్పడం అనేది అది సమంజసం కాదు. రూల్ అనేది అన్ని వ్యవస్థలకి అదే రూల్ పాటించండి. అది పాటించాలని కోరుకోమని ప్రజలకు చెప్పండి, పబ్లిక్ చెప్పండి, స్టూడెంట్స్ చెప్పండి, తల్లిదండ్రులకు చెప్పండి. వాళ్ళు పాటించబడతారు, మేము పాటించగలుగుతాం. కాబట్టి ఏదైనా సరే ఫీజు రియంబర్స్మెంట్ లేకుండా మేము వ్యవస్థ నడిపే పరిస్థితి లేక విధిలేని పరిస్థితుల్లో కొత్త రకరకాల వ్యక్తుల ద్వారా వాళ్ళు సంప్రదించారు. పెద్దలు ఆర్. కృష్ణయ్య గారు, బాలకృష్ణారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు కూడా పిలిచి మాట్లాడి హామీ ఒకటే, మీరు ఎంతో కొంత చెల్లించి చూపెట్టి మాత్రమే మా డబ్బులు తెచ్చుకుంటున్నాం. కాబట్టి ప్రమాణాలు లేవనడం సరికాదు. మీరు ఇన్స్టాఫ్ నియామకం జరిగింది, జరుగుతుంది కాబట్టి అద్భుతమైన రిజల్ట్స్ ఇవ్వగలుగుతున్నాం. అలానే వచ్చినా ఇవన్నీ కూడా ప్రమాణాలు పాటిస్తేనే వస్తాయని మన ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఇవేమీ పాటించకుండా.
పురస్కరించుకొని ఖమ్మం జిల్లాకు సంబంధించిన డిగ్రీ, పీజీ, బీ ఫార్మసీ, అలాగే బీఈడి కాలేజీలు, ఇంజనీరింగ్ కళాశాలలు, ఎంబీఏ కళాశాల సంబంధించిన చైర్మన్ అందరూ కూడా ఈరోజు సమావేశం జరగడం జరిగింది. ఏదైతే రాష్ట్ర కార్యాచరణని దృష్టిలో పెట్టుకొని ఖమ్మం సంబంధించి ఆ గతంలో జరిగిన పరిణామాల్ని, అంటే ఏదైతే విద్యార్థులకు సంబంధించి రియంబర్స్మెంట్ రాకపోవడంతో ఒకవేళ కొద్దిమంది సర్టిఫికేట్లు ఆపితే అధికారులు ఫోన్లు చేయటం, లేకపోతే వివిధ నాయకులు ఒత్తిడి చేయటం, అంటే ఈ రియంబర్స్మెంట్ అనేది ఒక యాజమాన్యాలకు సంబంధించిన సమస్యగా చూస్తున్నారు. కాదు, ఇది ఈ రియంబర్స్మెంట్ స్కీమ్ వల్ల ఎంతోమంది ఈవెన్ అగ్రవర్ణాల్లో కూడా బీద వాళ్ళకు కూడా ఈరోజు ఈబీసీ పేరుతోటి ఉపయోగపడుతున్నటువంటి స్కీమ్ అది. కాబట్టి అట్టడుగు వర్గాలందరూ కూడా రియంబర్స్మెంట్ పేరుతోటి చక్కగా చదువుకొని ఈరోజు సెటిల్ అయినటువంటి పరిస్థితి. ఇలాంటి సమయంలో పూర్తిగా రియంబర్స్మెంట్ అనేది ఇది యాజమాన్యాలకు సంబంధించిన సమస్య కాబట్టి దీన్ని మనం ఇచ్చిన ఇవ్వకపోయినా వాళ్ళే నడుపుకుంటారనే భావనతో ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఖమ్మం సంబంధించి ప్రత్యేకంగా ఖమ్మం మరి చైతన్యవంతమైనటువంటి గుమ్మం అంటాం. అలాగే ఖమ్మం సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నారు. కాబట్టి ఖమ్మంలో మంచి కార్యాచరణ తీసుకోవాలని చెప్పి మిత్రులందరూ కూడా, అలాగే విద్యార్థి సంఘాలు కూడా పిలిచాం. విద్యార్థి సంఘాలు కూడా ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి విద్యార్థులు మాకు అవకాశం ఇవ్వండి, వాళ్ళకు కూడా తెలియజేస్తాం. ఎందుకంటే విద్యార్థులు కూడా ఇదేదో సమస్య, యాజమాన్య సమస్య అనుకుంటున్నారు. విద్యార్థులకు తెలియజేసి వారి ద్వారా కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని మరి సోమవారం చేస్తామని చెప్పి తెలియజేశారు. కాబట్టి సోమవారం నాడు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఒక మరి నిరసన కార్యక్రమం అనేది ఖమ్మంలో జరగబోతుంది. అలాగే యాజమాన్యాలు కూడా అంటే మేము కష్టాల్లో ఉన్నామనేది ఎవరు కూడా అంగీకరించే పరిస్థితి కనబడట్లేదు. చాలా బాధాకరమైన అంశం. కాబట్టి యాజమాన్యాలందరూ కూడా మరి ఒకరోజు నిరాహారదీక్ష చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి యాజమాన్యాలందరూ కూడా నిరాహారదీక్ష చేస్తారు. మరి ఈరోజు మరి రాష్ట్ర స్థాయిలో కూడా చర్చలు జరుగుతున్నాయి. దాని పరిణామాలు కూడా గమనించి తదనుగుణంగా ఖమ్మంలో మరి నిర్ణయాలు తీసుకున్నాం. ప్రస్తుతానికైతే సోమవారం నాడు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఒక నిరసన కార్యక్రమాన్ని, అలాగే యాజమాన్యాలందరం కూడా ఒక నిరాహారదీక్ష చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అలాగే జరుగుతున్న పరిణామాలు కూడా ఒక పాంప్లెట్ రూపంలో ప్రజలకు అందజేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. జై తెలంగాణ.
జై.